5 బ్లౌజులు ఒకేసారి మనం అది అరగంట సేపులో మనం కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే రోజుకు మీరు 30 బ్లౌజులు అనేది ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇదైతే ఒక కస్టమర్ బ్లౌజ్ అండి. ఒకే కస్టమర్ది 5 బ్లౌజులు అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు.
Hi friends, welcome to Suseela tailoring and Maggam works. నేను మీ సుశీల. నేను ఈరోజు మీకు అరగంటలో 5 బ్లౌజెస్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా ఈజీగా కటింగ్ మెథడ్ అయితే ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు బ్లౌజెస్ కటింగ్ అయితే చేశారంటే ఒక రోజుకి 30 బ్లౌజులు అనేది ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనే కాన్ఫిడెన్స్ అయితే నాకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే 5 బ్లౌజులు అయితే ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానండి. కట్స్ మనకు ఆపోజిట్ ఉండే విధంగా, ఫోల్డింగ్ మన వైపు ఉండే విధంగా ఈ విధంగా 5 బ్లౌజులను అయితే నేను ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం blouse cutting అయితే చేసేసుకుందాము. కింది వైపున మనకు హెచ్చు తక్కువ అయితే ఉంటుంది కదా, దానికోసం నేను ఇక్కడ ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నానండి. ఆ కట్స్ అనేది కట్ చేసేసుకోవాలి, హెచ్చు తక్కువ ఉండేది. తర్వాత మనకు ఫోల్డింగ్ కోసం 1.5 ఇంచ్ అనేది నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా 1.5 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ లెంత్ అనేది కొలుచుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ అయితే కొలత బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను కస్టమర్ది. ఆ కొలత బ్లౌజ్లోనే మనకు బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎంత ఉందనేది ఈ విధంగా కొలిచేసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి టక్స్ అయితే వేసాం కదా, అక్కడ దాకా ఈ విధంగా పట్టుకుని మనం చూసుకున్నామంటే మనకు బ్లౌజ్ లెంత్ అయితే వచ్చేస్తుంది. నాకు 13 ఇంచెస్ వచ్చింది. పైన ఖర్చుకు హాఫ్ ఇంచ్ కలుపుకొని నేను 13.5 అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఒక లైన్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుం చుట్టుకొలత అంటారు కదా, అది వేస్ట్ లెంత్ అనేది ఎంత ఉందనేది ఈ విధంగా కొలుచుకుంటున్నాను చూడండి. 28 ఉంది. దీన్ని బై 4 చేసుకోవాలండి. బై 4 చేసుకుంటే మనకు 7 ఇంచెస్ అనేది వస్తుంది. ఆ 7 ఇంచెస్ అనేది నేను ఇక్కడ మార్క్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకు టక్స్ వేస్తాం కదా, బ్యాక్ టక్స్, అందుకోసం 1 ఇంచ్ తీసేసుకున్న తర్వాత మనం ఖర్చుకు 1.5 ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి. నేనైతే 1.5 ఇంచ్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే 2 ఇంచెస్ తీసేసుకోవచ్చు. మనకు షోల్డర్ లెంత్ అయితే ఇదైతే చిన్న సైజ్ బ్లౌజ్ అండి, అందువల్ల మనకు నడుము లూజ్ ఎంతైతే ఉందో దానికంటే 1 ఇంచ్ కలుపుకుని మనం పెట్టుకుంటామంటే షోల్డర్ లెంత్ వచ్చేస్తుంది. తర్వాత మనకు టక్స్కి 1.5 ఇంచ్ మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను నెక్ అనేది తీసుకుంటున్నానండి. నెక్ 2.25 తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా 2.25, ఇది 3 తీసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చి 5.5 తీసుకుంటున్నానండి. ఇదైతే కొంచెం సన్నగా అయితే ఉన్నారు కస్టమర్, అందుకోసం నేను 5.5 ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇదే 5.25 ఇంచు ఇక్కడ చేసుకోవాలండి. మనకు క్రాస్ అనేది రాకుండా ఉండడం కోసం మార్క్ చేసుకున్న తర్వాత నేను మార్క్ చేసుకున్న లైన్స్ మొత్తం ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే తీసుకునే దగ్గర 1.25 ఇంచ్ అయితే పెట్టేసుకుని ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఇదైతే నేను ఆర్మ్ హోల్ స్కేల్ అయితే తీసుకున్నాను. ఇది స్కేల్ ఉంటే కనుక ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ 3 పాయింట్స్ జాయింట్ ఎక్కడ అవుతుందో అక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకుని డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు అయితే మనకు బ్యాక్ నెక్ లెంత్ అనేది తీసుకోవాలండి. దానికోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కొలత బ్లౌజ్ని మనం ఫోల్డింగ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మనకు కొలత బ్లౌజ్లో ఉన్న కొలత కంటే ఒక పావు ఇంచ్ పైకి అనేది మార్క్ చేసుకోవాలండి. మనకు ఖర్చు కావాలి కదా, అందుకోసం 5 ఇంచ్ పైకి మార్క్ చేసేసుకొని కింది వైపున కూడా 2.25 ఇంచ్ పెట్టేసుకొని నేను స్క్వేర్ నెక్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. కస్టమర్ బ్లౌజ్లో అయితే స్క్వేర్ నెక్కే ఉందండి కొలత బ్లౌజ్లో, అందుకోసం స్క్వేర్ నెక్ అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ రెండింటిని కూడా ఈ విధంగా కలిపేసేసుకుని మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాము. ఇక్కడ వీడియోలో అయితే కొంచెం బ్లర్గా అయితే కనబడుతుందండి. నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు కటింగ్ అనేది క్లియర్గా కనబడే విధంగా అది పాయింట్ టు పాయింట్ మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడైతే నేను 5 బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చెప్పేస్తున్నాను. ఇంకొక వీడియో అయితే క్లియర్గా నీట్గా నిదానంగా మీకు blouse cutting అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా నేను కట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే స్క్వేర్ నెక్ కట్ చేసాం కదా, దీన్ని కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా 5 బ్లౌజెస్ ఒకేసారి మనం పెట్టి కట్ చేసుకోవాలనుకుంటే కనుక సిజర్ అనేది కొంచెం షార్ప్గా అయితే ఉండాలండి. అప్పుడే మనకు కటింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, 1.5 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసేసుకొని ఒక కట్ చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మనకు ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఈ విధంగా సైడ్ జాయింట్ చేస్తాం కదా, షోల్డర్ చెస్ట్ లూజ్ దగ్గర అక్కడ కూడా ఒక మార్క్ అనేది ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. దీని అయితే మనం పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి.
ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫోల్డింగ్ చేసుకుని దాన్ని డబల్గా చేసుకున్నామంటే మనకు హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది వైపున హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలండి. మార్క్ చేసేసుకుని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కింది వైపున 1.5 ఇంచ్ అనేది పైకి మార్క్ చేసేసుకోవాలండి. మనకు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి, 1 ఇంచ్ అయితే మనకు హెమ్మింగ్ చేసుకోవడానికి, రెండు కలిపి 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్ లెంత్ అనేది మనం కొలత బ్లౌజ్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి మనం 1.5 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఆ కుట్టు ఎక్కడికైతే వేసుకున్నాం అక్కడికి ఒక మార్కింగ్, దాని పైకి హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నామంటే మనకు హ్యాండ్ లెంత్ అనేది వచ్చేస్తుందండి. ఇటువైపు కూడా మనం ఇలాగే హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేసేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్ డౌన్ ఫస్ట్ అయితే ఆ కొలత బ్లౌజ్లోనే పెట్టిన తర్వాత మళ్ళీ చూసి 2.5 ఇంచుకి లేకపోతే నేను 2.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకుంటానండి. ఇటువైపు హ్యాండ్ డౌన్ అయితే 1.5 ఇంచు దగ్గరకు ఉంది. అంత తక్కువ పెడితే మనకు హ్యాండ్ కట్ పర్ఫెక్ట్గా రాదు, అందుకోసం నేను 2.5 ఇంచు దగ్గరికి హ్యాండ్ డౌన్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే చూసుకుందామండి. హ్యాండ్ లూజ్ అయితే నాకు ఇక్కడ 5 ఇంచెస్ ఉంది. 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మనకు ఖర్చుకు అనేది మార్క్ చేసుకున్నాను. ఇది ఆమ్ రౌండ్ అనేది మనకు 6.5 ఇంచులు అయితే వచ్చిందండి. 6.5 ఇంచు ఇక్కడ నుంచి మనం డౌన్ చేసుకున్నాం కదా 2.5 ఇంచు దగ్గరికి, అక్కడ మార్క్ చేసుకొని అక్కడ నుంచి 1.5 ఇంచ్ అనేది ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కర్వ్ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలండి. మనకు హ్యాండ్ ఫిట్టింగ్ అనేది ఈ లైన్ మార్క్ చేసుకునే దానిలోనే ఉంటుందండి. ఈ లైన్ అనేది నీట్గా ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ను కలిపేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు హ్యాండ్ డ్రా చేసుకోవడం అయితే అయిపోయింది. కటింగ్ అయితే చేసేసుకుందాము. కొంచెం నిదానంగా అయితే కట్ చేసుకోవాలండి. ఫోల్డింగ్స్ ఎక్కువ అయితే ఉంటుంది కదా హ్యాండ్కి, దానివల్ల మనకు ఫాస్ట్గా అయితే కటింగ్ అయితే చేయడం కుదరదు. కొంచెం నిదానంగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇటు వైపు ఉన్నటువంటి ఎక్స్ట్రా క్లాత్ అయితే కూడా కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత పైన అనేది టక్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇక సెంటర్ పాయింట్లో ఒక టక్స్ పెట్టేసుకోవాలి, అప్పుడు మనకు ఈ సెంటర్ అనేది గుర్తుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకు సైడ్ జాయింట్ అయితే వస్తుంది కదా, ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కొద్దిగా 2 టైమ్స్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఎక్కువ లేయర్స్ అయితే ఉంటుంది కదా, ఒకే టైం మనకు కట్ చేసుకోవడం కుదరదు. ఈ విధంగా కొద్దిగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే పాయింట్ దగ్గర మార్క్ చేసేసుకుని మిగతా క్లాత్ను కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని ఈ విధంగా విడతీసేసుకొని మనం లోత్ అనేది తీసుకోవాలండి. దానికోసం నేను ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు ఆ సెంటర్ దగ్గర నుంచి 1 ఇంచ్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి మార్క్ ఎంత ఉందో చూసుకుని దానికి సెంటర్ పాయింట్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ ఈ విధంగా చిన్న కర్వ్ లాగా తీసుకోవాలండి. ఇదైతే హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ అనేది ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. మీరు కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు ఈ విధంగా ఏదో ఈ కర్వ్ అయితే తీసాం కదా, అది ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి. మనకు ఫ్రంట్ ఇది అనేసి గుర్తుండడం కోసం ఈ విధంగా చూసుకోవాలండి. ఇక్కడ చూడండి, అటు సైడ్ ఇటు సైడు సూది మణిలాగా ఎలా వచ్చిందో, ఇలా వచ్చిందంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థమవుతుంది. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనకు ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం నేను క్లాత్ అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. కట్స్ మన వైపు ఉండే విధంగా, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ ఉండే విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం కట్స్ హెచ్చు తక్కువ లేకుండా కరెక్ట్గా ఉండటం కోసం ఒక లైన్ అనేది మనం మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత చూసుకోవాలండి మనకు ఎడ్జెస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేసి. చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ అయితే ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా దీనిపైన పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం కూడా మార్క్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే మొత్తం మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా నెక్ కూడా హాఫ్ దాకా మార్కింగ్ అయితే ఈ విధంగా చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను ఈ క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనకు ఫ్రంట్ అనేది మార్క్ చేసేసుకోవాలి. దానికోసం నేను ఫస్ట్ అయితే కొలత బ్లౌజ్ తీసేసుకుంటున్నానండి. కొలత బ్లౌజ్లో హుక్స్ల పట్టి వైపు ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనకు టక్స్ అయితే ఉంటుంది కదా, ఆ టక్స్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేసేసుకుని అక్కడి నుంచి నేను ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకుంటున్నానండి. పైన చూడండి హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను. అక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుని ఆ టక్స్ లెంత్ ఎంతవరకు అయితే ఉందో కుట్టు అనేది కుట్టు ఒక లైన్, దానికంటే హాఫ్ ఇంచ్ కిందికి ఒక లైన్ అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి.
తర్వాత అదేవిధంగా హాఫ్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని క్లాత్ని మనకు ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం లైన్ అయితే వేసాం కదా, దానికంటే పావు ఇంచ్ అటువైపుగానే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పావు ఇంచ్ అటువైపు పెట్టేసుకున్న తర్వాత మనకు నెక్ ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇక సైడ్ షేప్ బెల్ట్ అయితే వస్తుంది కదా, అక్కడికి ఒక లైను, దానికి కిందికి ఒక లైను, ఆ రెండింటికి మధ్యలో ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. మనకు టక్స్ అయితే వస్తుంది కదండి ఉక్సులు పట్టి దగ్గర, దానికోసం. అలాగే ఇటువైపును కూడా పైన ఖర్చు దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకుని షేప్ బెల్ట్ జాయింట్ దగ్గరికి ఒక లైన్, దానికంటే హాఫ్ ఇంచ్ కిందికి ఒక లైన్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల మీకు కొలత బ్లౌజ్లో ఏ అలవైతే ఉంటుందో సేమ్ అదే వస్తుంది. ఇవి టక్స్కి నేను 2.5 ఇంచే తీసుకున్నాను. తర్వాత టక్స్ లెంత్ అనేది 2 ఇంచెస్ తీసుకున్నానండి. ఇదైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచెస్ పెడితే మనకు సరిపోతుంది. ఈ విధంగా 2 ఇంచెస్ అది తీసుకొని ఈ లైన్ అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము టక్స్ లెంత్ అనేది ఏ విధంగా ఉందని మార్క్ చేసుకోవాలి. సారీ అండి, నేను ఫస్ట్ ఇక్కడ ఫ్రంట్ షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేటప్పుడు మనకు టక్స్ వేస్తే మనకు లూజ్ అయితే తగ్గిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా కొంచెం ఒక 1 ఇంచ్ అయితే పెంచుకుంటాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ పెంచేసుకోవాలి. తర్వాత మనకు ఈ విధంగా లోత్ అనేది ఫ్రంట్ లోత్ అనేది తీసేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ పెట్టి ఫ్రంట్ లోత్ అనేది తీసేసుకోవాలి. తర్వాత మనం నెక్ అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకొని రౌండ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు అయితే టక్స్ ఏ విధంగా వేసుకోవాలని చూపిస్తామండి. ఈ విధంగా 2 ఇంచెస్ ఉంది కదా, దానికి మధ్యలో ఒక లైన్ వేసేసుకొని 2 ఇంచెస్కి లెంత్లో ఈ విధంగా అయితే టక్స్ అనేది మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ హుక్స్ల పట్టీ దగ్గర పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదులుకున్న తర్వాత ఈ రెండింటికి సెంటర్ పాయింట్ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇది అయితే 2.5 ఇంచ్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. దానికి అటువైపు పావు ఇంచ్ ఇటువైపు పావు ఇంచ్ అయితే మనకు ఈ విధంగా టక్స్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఈ షోల్డర్ దగ్గర వచ్చే జాయింట్ టక్స్ అనేది ఈ రెండింటికి సెంటర్లో తీసుకోవాలండి. ఒకవేళ మీకు అలా ఎక్కడ తీయాలి డౌట్గా ఉంటే మీరు తీసుకున్న కొలత బ్లౌజ్ అయితే ఉంటుంది కదా, ఈ కొలత బ్లౌజ్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని పైన హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా పెట్టుకుంటామంటే మనకు ఆ టక్స్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ పెట్టేసుకున్నామంటే కొలత బ్లౌజ్లో ఉన్నటువంటి కొలత అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది మనకు. ఆ లెంత్ అనేది ఈ 3 డాట్స్ దగ్గరికి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ 3 డాట్స్కి గ్యాప్ మధ్య 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి.
ఇక టక్స్ వేసిన దగ్గర మనకు క్లాత్ తగ్గిపోయిందంటే మనకు హుక్స్ల పట్టి దగ్గర అయితే మధ్యలో గ్యాప్ అనేది వచ్చేస్తుంది కదండి. ఆ గ్యాప్ రాకుండా నేను ఇక్కడ 1 ఇంచ్ అనేది పెంచుకున్నాను. పెంచేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి దానికి కలిపేసుకున్నానండి. ఇదైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ పెంచుకున్నానండి. మీకు పెద్ద సైజ్ బ్లౌజ్ ఒక 30 ఇంచెస్కి పైకి ఉన్నిందంటే కనుక అది పెద్ద సైజ్ బ్లౌజ్, దానికైతే 1.5 ఇంచ్ పెంచేసుకుని మీరు ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకే ఒక బ్లౌజ్ పీస్ పైన మీకు blouse cutting ఏ విధంగా చేసుకోవాలనేది క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా చూడండి, కొద్దిగా క్లాత్ని ఈ విధంగా జరిపేసుకుని మనం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మీరు బ్లౌజెస్ అనేది ఒకేసారి 5 బ్లౌజ్ మినిమం ఒక బ్లౌజ్ కట్ చేస్తాం కదా మనము, అలా కాకుండా మ్యాక్సిమం దీంతో 5 బ్లౌజులు అయితే కట్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ కట్ చేయడం కుదరదండి. మనకు కత్తెర అనేది అంత షార్ప్గా అయితే ఎంత షార్ప్ ఉన్నా 5 బ్లౌజెస్ అంటే మ్యాక్సిమం సరిపోతుందండి. దానికి పైగా కట్ చేయడం కుదరదు. ఈ విధంగా ఒక 5 బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ పెట్టేసుకొని ఒక 5 ఉందంటే 5 పెట్టేసుకున్న తర్వాత దానిపైన ఇది మనం ఫస్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని అలాగే పెట్టేసుకుని దానిపైన మార్కింగ్ అయితే వేసేసుకుని కట్ చేసుకోవచ్చు. మీరు ఆ మెథడ్ ఫాలో అయ్యారంటే ఒకేసారి ఒక 10 బ్లౌజెస్ ఆ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. 5 బ్లౌజ్ ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ తీసేసుకుని దానిపైన అలాగే డ్రా చేసేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు ఈజీగా. అది కూడా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఈ విధంగా చూడండి, కట్ చేసుకుని టక్స్ కూడా పెట్టేసుకున్నాను. మనం ఎక్కడెక్కడైతే టక్స్ మార్క్ చేసుకున్నా అక్కడైతే చిన్న చిన్న టక్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ కూడా అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవడం కోసం నేను ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ అయితే ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా జాయిన్ కట్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎంత ఉందని మార్క్ చేసుకోవాలి. దానికంటే 1 ఇంచ్ తగ్గించుకొని మనకు షేప్ బెల్ట్ లెంత్ అనేది తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ లెంత్ కంటే 1 ఇంచ్ తగ్గించుకుని తీసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఒక బ్యాక్ పార్ట్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ అయితే వస్తుంది కదండి షోల్డర్ దగ్గర, అక్కడ కరెక్ట్గా నీట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. హెచ్చు తక్కువ లేకుండా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కింది వైపు మనం ఫోల్డింగ్కి అయితే ఎంత అయితే క్లాత్ వదిలామో అక్కడికి ఎంత గ్యాప్ అనేది ఉందో చూసుకోవాలండి. క్లాత్ తక్కువగా ఉందనేది నాకు ఇక్కడైతే 1.5 ఇంచు తక్కువ ఉంది. దానికి 3/4 ఇంచు మనం కలుపుకోవాలండి. మనకు కింద ఫోల్డింగ్కి తర్వాత జాయింట్ అయితే వస్తుంది, దానికి రెండింటి కలిపి 3/4 ఇంచు నేను యాడ్ చేసుకొని 2.25 ఇంచు అనేది పెట్టేసుకుంటున్నాను. ఒక చిన్న లాజిక్ అయితే తెలిస్తే సరిపోతుందండి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు నీట్గా షేప్ బెల్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అయితే సైడ్ జాయింట్ చేసే దగ్గర 3/4 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అలాగే హుక్స్లు పట్టి దగ్గర 1.25 ఇంచ్ కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా కొలుచుకుంటున్నాను. 5 ఇంచులు అయితే ఉంది మనకు షేప్ బెల్ట్ అయితే వస్తుంది హుక్స్లు పట్టి అక్కడ. అలాగే కొలత బ్లౌజ్లో కొలుచుకోవాలండి. కొలత బ్లౌజ్లో 5.75 అనేది ఉంది. అప్పుడు 1.75 ఇంచ్ ఎక్స్ట్రాగా ఉందండి. 1.35 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి దీనికి 1.25 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. అప్పుడు 1.75 1.25 అనేది 3 ఇంచుల దగ్గరికి వస్తుంది. ఇప్పుడు 3 ఇంచులు అనేది నేను ఇక్కడైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మీరు చిన్న పాయింట్ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. హుక్స్లు పట్టి వైపు 1.25 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి మనకున్న కొలత దగ్గర నుంచి. ఇక్కడైతే 3/4 ఇంచ్ సైడ్ జాయింట్ దగ్గర 3/4 ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడ ఒక 3 ఇంచెస్ దగ్గరికి 2.5 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకుని ఈ విధంగా క్రాస్గా కొంచెం డౌన్ వచ్చే విధంగా చూసుకొని మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకునే విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసేసుకోవాలండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, ఒకసారి చూడండి. చూసి నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మీకు ఏది డౌట్ ఉన్నా కూడా రిప్లై మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ విధంగా మనకు టక్స్ కూడా పెట్టేసుకోవాలండి. హుక్స్ల వైపు టక్స్ పెట్టుకున్నామంటే మనకు గుర్తుగా ఉంటుంది. తర్వాత ఈ మిగిలిన క్లాత్ అయితే ఉంది కదండి, దీంతో మనకు నెక్ పైపింగ్ చేసుకుంటాం కదా, పైపింగ్ లేదంటే నెక్ తిరిగేసుకోవడం అలాంటివి చేసుకోవడానికి ఈ విధంగా క్లాత్ని తీసేసుకుని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నా. 5 పీసెస్ అయితే వస్తుంది. 5ని కూడా ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన మనం క్రాస్గా మనం స్కేల్ పెట్టేసుకుని ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. నేను స్కేల్ కంటే కొంచెం తక్కువ లెంత్లో తీసుకుంటున్నానండి, అప్పుడైతే మనకు నీట్గా అయితే పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా క్రాస్ పీసెస్లు అనేది ఒక 4 కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్కి సరిపోతుంది.
ఈ విధంగా మనకు బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసేసుకున్నామంటే మనకు మొత్తం blouse cutting అయితే అయిపోయిందండి. నేను మీకైతే అరగంట అని చెప్పానండి, కానీ నేను నార్మల్గా కట్ చేసేదంటే 15 మినిట్స్ లేదా 20 మినిట్స్లో నాకు blouse cutting అయితే చేసేసుకుంటాను. 5 బ్లౌజులు కూడా ఒకసారి ఈ విధంగా చేసేసుకుంటున్నానండి, చేసేస్తాను. ఇప్పుడు చూడండి, నేను ఒకటొకటి సపరేట్ సపరేట్గా తీసేసి వేసుకుంటాను. ఈ విధంగా సపరేట్గా బ్యాక్ పార్ట్ అనేది 5 బ్లౌజులు సపరేట్గా తీసైతే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒకటేసారి మనకు పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది. కొన్ని సీజన్స్ టైం అయితే ఉంటుంది కదా, దీపావళి, సంక్రాంతి, పెళ్ళిళ్ళ సీజన్, అటువంటి టైంలో ఒక్కొక్క బ్లౌజ్ మనం కట్ చేసుకుంటూ ఉన్నామంటే చాలా టైం, కటింగ్కే మనకు చాలా టైం అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఒకటేసారి 5 బ్లౌజెస్ కట్ చేసుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది పని. అలాగే మనకు టైం సేవ్ అవుతుంది కదా. అందుకోసం ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా ఒకటొకటిగా సపరేట్ సపరేట్గా తీసేసి అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే చాలా వరకు ఈ మెథడే ఫాలో అవుతానండి. అలా చేయడం వల్ల నాకు కటింగ్ చేయడం ఈజీగా అయిపోతుంది. తర్వాత స్టిచ్చింగ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. కరెంట్ ఉన్నైతే నాదైతే పవర్ మిషన్ కాబట్టి కరెంట్ ఉందంటే ఒక 25 మినిట్స్లో నేను బ్లౌజ్ కుట్టేస్తాను. ప్లెయిన్ బ్లౌజ్ అయితే 25 మినిట్స్లో కుట్టేస్తానండి. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే అరగంటలో కుట్టేస్తాను ఒక బ్లౌజ్ అనేది. ఈ విధంగా మనకు మెడపట్టి కూడా సపరేట్ సపరేట్గా తీసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత మనకు ఉక్సులు పట్టి, కాజా పట్టి అయితే వస్తుంది కదా, అది కూడా ఈ విధంగా సపరేట్గా తీసేసి వేసేసుకోవాలండి. ఇంతేనండి, 5 బ్లౌజెస్ అయితే అయిపోయింది. ఈ విధంగా చుట్టు పెట్టేసుకున్న తర్వాత మనకు కొలత బ్లౌజ్లో పెట్టేసుకుని కట్టి పెట్టేసుకున్నామంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఎత్తుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అంతవరకు take care all of you. Bye.